ఆంధ్రా స్టైల్ పలావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా two glasses of basmati rice తీసుకొని గిన్నెలో పోసుకొని టూ టైమ్స్ బాగా కడగాలి. కడిగిన తర్వాత దాన్ని ముప్పై నిమిషాల పాటు పక్కన ఉంచాలి. ఈ పలావ్ అనేది ఏ కూరతో లేకుండా ఉత్తి పలావే మనం తినేయొచ్చండి. ఎంతో రుచిగా బాగుంటుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. స్టవ్ ఆన్ చేసి దాని మీద మందపాటి గిన్నె ఒకటి తీసుకొని పెట్టండి. గిన్నె హీట్ అయిన తర్వాత అందులో కొంచెం నెయ్యి యాడ్ చేయండి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత దాంట్లోకి కొంచెం ఆయిల్ అనేది కూడా యాడ్ చేసేయండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి మసాలా దినుసులు వచ్చేసరికి చెక్క, లవంగ, యాలుక్కలు, బిర్యానీ పువ్వు, బిర్యానీ ఆకు, జాపత్రి వేసుకొని అవి కొంచెం దోరగా వేయించుకోవాలి. తర్వాత కొంచెం జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. జీడిపప్పు వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పలావ్లోకి కావాల్సినవి మూడు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఒక టమోటా, ఒక క్యారెట్ తీసుకొని కట్ చేసి ఈ విధంగా పెట్టుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత జీడిపప్పు అనేది దోరగా వేగిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేది వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒకసారి తిప్పుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ అనేవి మనం వేయించుకోవాలండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత two two tablespoon of అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. క్యారెట్ అనేది చిదురు అవ్వకుండా చూసుకోండి. క్యారెట్ వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోండి. టమాటా ముక్కలు వేసి తిప్పుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోండి. టమాటాలు వేసుకుంటే బాగుంటుందండి పలావు. మీకు కావాలంటే బీన్స్, క్యారెట్, బీన్స్, బంగాళదుంపలు అలాంటివి యాడ్ చేసుకోవచ్చండి. మూత మూత పెట్టి మగ్గనిచ్చుకోండి రెండు నిమిషాల పాటు. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోండి. పచ్చి కొబ్బరి అనేది చాలా టేస్ట్ ఇస్తుందండి పలావ్లోకి. ఇదే మెయిన్ ప్లస్ పాయింట్ పలావ్లో. తర్వాత టమాటాలు మగ్గిన తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి తిప్పుకున్న తిప్పుకోండి ఒకసారి. స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి పుదీనా కొత్తిమీర వేస్తే. అవి మాత్రం స్కిప్ చేయకుండా చూసుకోండి. ఆ తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకొని బాగా కలి కలిపెట్టుకోండి. వాసన పోయేంత వరకు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మన కొబ్బరి అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఎసురు పోసుకోవాలండి. ఎసురు వచ్చేసరికి నేను వన్ గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ తీసుకున్నాను, one and half glass water తీసుకున్నాను. అంటే ఇప్పుడు నేను టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. బాగా కలిపి పెట్టుకోండి, ఎందుకంటే మసాలా అంతా అడుగంటుతుంది వాటర్ పోసిన తర్వాత. బాగా కలిపి పెట్టుకొని మూత పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మనకి ఎసురు అనేది ఈ విధంగా వస్తుందండి. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదండి, అవి అనేది ఈ ఎసురు మరుగుతున్నప్పుడు వేసేయాలండి.
వేసేసి ఒక్కసారి అడుగు నుంచి కింద నుంచి బాగా తిప్పండి, లేదంటే మసాలా అంతా అడుగంటుతుంది, మనకి టేస్ట్ అనేది రాదు, మసాలా అంతా అడుక్కుపోతుంది. ఒకసారి బాగా తిప్పుకొని మూత పెట్టుకోండి. హై ఫ్లేమ్లో ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచేసి మూత తీయండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇంకొకసారి తిప్పుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా తిప్పుకోండి, ఎందుకంటే బాస్మతి రైస్ కదా, రైస్ అనేది విరుగుతుంది. పెట్టుకొని ఒక్క పది నిమిషాలు మగ్గించుకోండి. దించుకునే ముందు కొత్తిమీర పుదీనా వేసుకొని మూత పెట్టేసి పలావ్ అనేది తయారైపోయిందండి. పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకొని వేడి వేడి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఒక ఉల్లిపాయ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి పలావు. డెఫినెట్లీగా ఇంట్లో ట్రై చేయండి ప్లీజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.